అందరికీ నమస్కారం.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు తూర్పు గోదావరి జిల్లాలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్లో వడ్డే ఓబన్న జయంతి వేడుకలను ఘనంగా చేపట్టారు. ఈ సందర్భంగా వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. బీసీల ఆత్మ గౌరవానికి పెద్దపీట వేస్తూ వడ్డే ఓబన్న జయంతిని రాష్ట్ర పండుగగా నిర్వహించేందుకు ప్రభుత్వం శాశ్వత జీవో జారీ చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ అధికారి శశాంక, బీసీ అధికారి సుబ్బారావు, జిల్లా గిరిజన సంక్షేమ అధికారి కెఎన్ జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ఓబన్న గారి జయంతి సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఈరోజు మనం ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నిర్వహణలో ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్, వారి సిబ్బంది, అలాగే మరి కలెక్టరేట్ సిబ్బంది, ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా నా ధన్యవాదాలు. మరియు ఈ వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. అనేక సందర్భాల్లో అంటే ఆనాటి పరిస్థితులు యాజ్ it is గా ఇక్కడ మనకి కనిపించకపోయినప్పటికీ కూడా ఈ వివక్ష వివక్షత అనేది లేదు, అణచివేత అనేది లేదు, దోపిడీ అనేది ఎప్పటికీ కూడా మనకి కొన్ని సందర్భాల్లో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి.